ప్రముఖ సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నానికి పాల్పడలేదని, నిద్రమత్తులు కాస్త డోసు ఎక్కువగా తీసుకుందని తెలిపింది కల్పన కూతురు. టాలీవుడ్ సింగర్ కల్పన నిద్ర మాత్రలు కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకున్నారని, ఒత్తిడి కారణంగా నిద్ర మాత్రలు వేసుకున్నారని, దయచేసి సమాచారాన్ని మార్చకండి మరియు తప్పుదారి పట్టించకండని, మా కుటుంబంలో ఎటువంటి వివాదాలు లేవని కల్పన కూతురు మీడియా ముందు వెల్లడించింది.
In an overdose. Like she had overdosed slightly. This is not a suicide attempt. It's, it's just a slight overdose because of stress, in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy. I am happy. Everybody is perfectly fine in my family. Please uh, manipulate చెయ్యొద్దు. Uh, everything is perfect. And uh, my mom, she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not a suicide attempt. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom is perfectly fine. She'll be back in you, with all of you in a few days. That's all I have to say. Thank you very much.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.